మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్ అండి, welcome to Suman TV. ఏంటా ఆటోలో కూర్చున్నారు అని చూస్తున్నారా? మనం ఈరోజు ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేయబోతున్నాము. సో దానికి దీనికి ఒక చిన్న కనెక్షన్ ఉందన్నమాట. సో మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. రండి చూసేద్దాం ఎవరిని కలవబోతున్నాము అనేది.
పండ్లు కూరగాయలు అమ్ముకున్నా, పండ్లు అమ్ముకున్నా, కాగితకాయలు ఏరుకున్నా, రోడ్ల అమ్మటి తిరిగి కాగితకాయలు కూడా ఏరుకున్నా, అన్ని చేసిన మేడం.
కాగితాలు కూడా
ఇల్లు ఇల్లు గడవాలి కదా, పోషించుకోవాలి కదా అనేసి, తండ్రి లేని లోటు వాళ్ళకు కూడా లేకుండా ఉండాలి అనేసి ఇంటికొచ్చి గొడవ చేస్తే ఇక కిడ్నీ అమ్ముకున్నా అని కూడా హాస్పిటల్ చుట్టూ కూడా తిరిగాను.
పిల్లల్ని పోషించుకోవాలి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు కదా, మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నీకేమనిపిస్తుంది?
నేను స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది బాగా. మమ్మీ నన్ను తోలట్లేదు, డబ్బులు లేవని ఆగుతుంది మమ్మీగా.
టూ మినిట్స్ అని చెప్పాను కదండి. అంటే మనతో పాటు మణి గారు ఉన్నారనమాట. సో తను ఒక lady auto driver. మన అంటే నార్మల్ గా జెంట్స్ ని చూస్తుంటాం ఆటో నడిపేవాడిని, కానీ లేడీస్ ని ఫస్ట్ టైం చూస్తున్నాం. అది కూడా మన ఖమ్మంలో ఒక లేడీ డ్రైవర్ ఉన్నారని చెప్పుకోవడానికి ప్రౌడ్ గా ఉంది. అంతేకాకుండా తన పరిస్థితి ఏంటి, తన తన గురించి తెలుసుకొని నేను తనకి ఇంటర్వ్యూ చేయాలని ఇక్కడికి వచ్చాను, మన సుమన్ టీవీ ద్వారా తనకు హెల్ప్ చేయాలని. ఓకే, మనమైతే ఆటో మణి గారి ఇంటికి చేరుకున్నాం అనమాట. సో ఇదేగా మణి గారు మీ ఇల్లు?
అవును మేడం.
ఓకే, అంటే ఇది మీ సొంత ఇల్లు? అద్దె అద్దెకే ఉంటున్నారు ఉన్నారు.
అద్దెల్లే మేడం, అద్దెకే ఉంటున్నాను.
అసలు ఎందుకు ఆటో నడపాలనిపించింది మీకు?
అంటే తమ్ముడు పాతనం బేరానికి వెళ్ళేవాడు, తన దగ్గర టైం పాస్ నేర్చుకున్నా.
ఓకే
ఆ డ్రైవింగ్ ఇప్పుడు నాకు అన్నం పెడుతుంది.
ఓకే, చాలా మంచి. అంటే ఈ ఫీల్డ్ లోకి వచ్చి
ఈ ఫీల్డ్లోకి రావాలంటే మగోళ్ళు తోలుకుంటున్నారు కదా, ఆడోళ్ళు తోలుకుంటే తప్పేముంది, ఆడోళ్ళు కూడా తోలుకోవచ్చు కదా, ఎందుకు తోలకూడదు, తోలుదాం అనేసి ధైర్యం చేసి ముందుకొచ్చి ఆటో నడుపుకోవటంలో ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
అంటే ఆటో అన్నయ్యలు కానీ ఖమ్మం ప్రజలు కానీ అందరూ మంచి సపోర్ట్గా ఉన్నారు, లేడీస్ కానీ బాయ్స్ కానీ అందరూ మంచి సపోర్ట్గా ఉన్నారు నాకైతే.
ఏం చదువుతున్నావు నాన్న?
Seventh class.
Seventh class. అంటే ఒక పాపే కాదు, తనకు ఒక బాబు కూడా ఉన్నాడంట. బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు.
టెన్త్ క్లాస్ హాస్టల్లో ఉన్నాడు.
పాప స్కూల్కి వెళ్ళలేదు,
పాప అదే చెప్పింది కదా మేడం, తనకి ఏడా సీట్ రాలేదు, వాడు మనీ పెట్టి చదివించుకోలేక ఇంట్లోనే ఉంచుకుంటున్నా, పంపించట్లే, ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే. ఇప్పుడు పంపించట్లేదు స్కూల్కి. ఓకే, అంటే మనీ సరిపోవట్లేదా చదివించుకోవడానికి?
సో సరిపోవట్లేదని సరిపోకనే ఈమె ఇంట్లో ఉంచుకుంటున్నా. పొద్దున కొట్టే బాగా గిన్నెలు రుద్దటానికి అన్నం వండటానికి నన్ను ఉంచింది. నన్ను ఏడైనా హాస్టల్ నేను వెళ్తా అది ఇది అనేసి వేసిన, ఇద్దరం వేసినాం బాగా.
స్కూల్ కి అంటే చదువుకునే పిల్లలు, వాళ్ళ తోటి పిల్లలందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు. తనకి ఎంత బాధ అనిపిస్తుంది, నేను ఇంట్లో ఉన్నాను ఈ పని చేయడానికన్నా ఇంట్లో ఉన్నాను, తనకి బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. సో అందుకోసం తను అలా ఫీల్ అయి ఉంటుంది. అంటే స్కూల్ కి ఆపేశారని చెప్తున్నారు కదా, ఎందుకంటే అంత ఫ్యామిలీలో అంత ఇబ్బందిగా ఉందా మీకు పాపని స్కూల్ కి పంపించలేదు?
అంటే గ్రేస్ హాస్టల్లో ఇంతకుముందు ఫ్రీ చదివారు మేడం, పోయిన సంవత్సరం నుంచి ఫీజులు పెట్టారు, ఫీజులు కట్టలేక ఆఫ్ చేసి వేరే హాస్టల్కి వెళ్తే ఆ హాస్టల్ కాడ నుంచి ఇక్కడికి ఎందుకు తీసుకొస్తున్నారు మీ పాపని, అంటే మంచి చదువుకోవట్లేదా ఏంటంటే, లేదు లేదు ఇట్లా ఫీజు అడుగుతున్నారు మేడం, ఫీజులు కట్టలేక ఫ్రీ సీట్ కోసం వచ్చినాం ఇట్లా పిల్లని హాస్టల్ అంటే, అయితే పాపను జాయిన్ చేయించుకోమ్మా, ఫుల్ అయిపోయినాయి, ఫుల్ అయిపోయింది, సీట్లు ఫుల్ అయిపోయినాయి, ఆపేసింది.
సీట్లు ఫుల్ అయిపోయినాయి అని చెప్పారు, అందుకే ఈ అకాడమిక్ ఇయర్ ఆపేశారు మీ పాపని. అంటే మీకు ఇప్పుడు వితంతురాలు కదా, మీ హస్బెండ్ చనిపోయారని చెప్పారు, మీకు ఫింక్షన్ లాంటివి కానీ
ఫింక్షన్ లాంటిది ఏది లేదు మేడం నాకు. డెత్ సర్టిఫికేటే రాలేదు. పిల్లల స్టడీ కార్డు అడుగుతుంటే స్టడీ కార్డే లేదని చెప్తుంటే పిల్లల్ని తీసుకోవట్లేదు.
ఇంతవరకు మీ భర్త చనిపోయిన తర్వాత మీకు డెత్ సర్టిఫికేట్ ఎన్ని సంవత్సరాలు అయింది మీ భర్త చనిపోయి?
నాలుగు సంవత్సరాలు, మళ్ళీ పదకొండో నెలలకి నాలుగేళ్ళు ఐదు నెలలకి కూడా
నాలుగు ఐదు సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు మీ భర్తకి డెత్ సర్టిఫికేట్ రాలేదు, మీకు ఫింక్షన్ రావట్లేదు.
రావట్లేదు.
అంటే మీరు అప్లై చేశారు, ఎక్కడెక్కడ అప్లై చేశారు అసలు మీరు?
మున్సిపల్ ఆఫీస్లో చేసినాం, ఎంఆర్ఓ ఆఫీస్లో చేసినాం.
అక్కడ అప్లై చేస్తే ఏమన్నారు అంటే సార్ ఎందుకు రాక రాకపోవడానికి కారణాలు ఏంటి?
అంటే రాకపో వచ్చింది. ఇన్ని రోజులు ఏం చేసినావు నువ్వు, ఇన్ని రోజులు ఏం చేసినావు నువ్వు అంటే తిరుగుతూనే ఉన్నా, ఒక కాగితాలు కూడా ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నా అంటే ఏరే కారణాలు చెప్తున్నారు. అది చెప్పుకోలేని అన్ని కారణాలు వాళ్ళు చెప్పేవి.
అంటే మీరు ట్రై చేస్తూనే ఉన్నారు కానీ ఇంతవరకు సర్టిఫికేట్ అయితే రాలేదు, మీకు ఫింక్షన్ కూడా రావడం లేదు.
కానీ రావలేదు, రావట్లేదు.
ఈ మీరు ఆటో తోలుకున్న మనీతోనే ఇల్లు గడుపుతున్నారు.
ఇల్లు కట్టుకుంటున్నాను,
అంటే మీకు ఆదాయం కూడా సరిపో,
సరిపోవట్లేదు. నాలుగు వేలు రెంట్ మేడం.
మీకు ఓన్ హౌస్ కూడా లేదు కాబట్టి రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది.
లేదు. అవును,
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మీ అత్తయ్య గారు మామయ్య గారు అలా ఏమైనా
అత్తయ్య మామయ్య లేడు, చనిపోయారు. అమ్మమ్మ తాతయ్య. అత్తగారు ఏ పోలుకెళ్ళి ఏమీ లేదు, వాళ్ళకెళ్ళి వచ్చేది ఏమి లేదు. అమ్మగారు ఏ పోళ్ళు వచ్చేది ఏమి లేదు. వాళ్ళు తెచ్చుకుంటే తిన్నట్లే లేదు. వాళ్ళ మీద నేనేం ఆధారపడానని నా కాళ్ళ మీద నేను నిలబడదాం అనేసి ఆటో కొనుక్కొని ఆటో డ్రైవింగ్ చేసుకుంటున్నాను. ఆ మనీ వచ్చే మనీ సరిపోవట్లేదు ఆటో, ఎందుకంటే బస్సు ఫ్రీ బస్సులు పెట్టారు కదా, అందువల్ల ఇదవుతుంది, సరిపోవట్లేదు,
మనీ సరిపోవడం లేదు, మీకు ఫ్యామిలీ నడుపుకోవడానికి కానివ్వండి, పిల్లల్ని పోషించుకోవడానికి కానీ సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు,
ఈ మనీ ఆటో తోలుకునే మనీ మాత్రం సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు
కానీ మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడాలనే ఆలోచనతో ఆటో కొనుక్కొని ఈ ఫీల్డ్ లోకి వచ్చారు.
అని ఆటో కొనుక్కున్నాను వచ్చింది. అంటే ఆటో కొనుక్కున్నంటే అది కిస్తీల ప్రకారం కొనుక్కున్నా, కిస్తీలు కట్టుకున్న నెలకి ఎనిమిది వేలు కట్టుకోవాలి.
మరి కట్టగలుగుతున్నారా?
ఇక అప్పు చేసుకుంటున్నా.
మళ్ళీ అప్పు ఎలా తీరుస్తారు మరి?
ఇక అంటే ఇట్లా రోజు వాళ్ళు అవి తీసుకుంటూ కడుతున్నా, రోజు రెండు వందలు మూడు వందలు అట్లా కట్ చేసుకోవడం అట్లా జరుగుతుంది.
అప్పు
ఏడు లక్షలన్నర అప్పు మేడం. ఇంత మట్టికి రూపాయి కూడా తీర్చుకోలేదు. ఏడు లక్షలన్నర కాగితాలతో సహా ఉంటాయి తెచ్చిన వడ్డీ డబ్బు. అంటే ఆయనకి హెల్త్ బాగలేక ఆయన పెట్టి ఆడ మూడు లక్షలు తీసుకొస్తే మూడు లక్షలకి ఏడు లక్షలన్నర అయింది వడ్డీ ప్లస్.
ఇంట్రెస్ట్ తో.
ఇక అవి తీర్చుకోలేక మొన్న ఈ మధ్యలో గొడవలు ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తే ఇక కిడ్నీ అమ్ముకున్నా అని కూడా హాస్పిటల్ చుట్టూ కూడా తిరిగాను. నీకేమైనా పిచ్చా ఏంటమ్మా, మంచి హెల్త్ ఖరాబ్ చేసుకోవటం అయ్యే తీరుతాయి కదా.
అవును కదా, అదొక్కటే సొల్యూషన్ కాదు కదా. మీరు కష్టపడుతున్నారు, చూస్తూనే ఉన్నాం.
అవును మేడం.
సో మేము కూడా మీ కష్టాన్ని చూసే నలుగురికి తెలియాలి ఇంత కష్టపడే మహిళలు ఉన్నారు, సో వాళ్ళకు కూడా మనం ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేయాలి.
బిడ్డకి ఏదైనా సీట్ వచ్చి ఇక ఎవరన్నా హెల్ప్ చేసి మంచిగా చదివించుకు చదివిస్తాను ముందుకు వస్తే నా పాపను చదివించుకుంటాను. ఎందుకంటే చదివించుకోలేనంత పొజిషన్ లో కూడా ఉన్నాను.
మీరు అంటే చూస్తున్నాం మీ పరిస్థితి ఇవన్నీ వింటుంటే చాలా బాధగా అనిపించింది. కానీ మీరు ఎటు ధైర్యాన్ని కోల్పోకుండా చిరునవ్వుతో ఈ కుటుంబాన్ని పోషిస్తున్నారు చూడ చూసారా, దానికి మాత్రం మీకు హ్యాట్సప్ తెలియజేస్తున్నాము.
అంతే కదండి.
తప్పకుండా ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళ నుంచి వాళ్ళకి సహాయం చేయగలిగే వాళ్ళందరూ తనకి సహాయం చేసి తన పిల్లల్ని తన కొంచెం హెల్ప్ చేయాలని కోరుకుంటూ మా సుమన్ టీవీ ద్వారా కూడా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం అన్నమాట. ఇది మీ హస్బెండ్ ఫోటో, రెండు వేల ఇరవై ఒకటి.
పదకొండో నెల.
ఓకే, హెల్త్ అప్సెట్ అయ్యి అంటే
అంటే కరోనా టైంలో కరోనా వచ్చి ఇట్లా చనిపోయాడు. అప్పటి నుంచి నా ఇల్లు పిల్లల్ని నేనే చూసుకుంటాను.
అంటే తను చనిపోక ముందు ఏం చేస్తూ ఉండేవాళ్ళు? అంటే తను ఏం పని చేసేవాళ్ళు?
అంటే తను చనిపోకముందు ఈవెంట్ల కింద ఫంక్షన్ హాల్ కింద కట్ట వెళ్ళేదాన్ని, కూలి పని చేసుకొని ఇల్లు కట్టుకునేదాన్ని.
మీ మీ అంటే చనిపోయారు కదా వెంకటేశ్వర్లు గారు, తను ఏం చేస్తుండేవాళ్ళు చనిపోక ముందు?
తను అంటే ఊళ్ళో కలాస్ మేస్త్రి పని, కలాస్ పనులు కింద చేసేవాళ్ళు. అంటే సుతార్ పని, వాటికి కూలి పని, ఒడ్ర పనికి వెళ్ళేవాళ్ళు,
వెళ్ళేవాళ్ళు. సో అలా ఇద్దరు కలిసి కుటుంబాన్ని పోషించుకునేవాళ్ళు.
పోషించుకునేవాళ్ళు.
ఇప్పుడు తను లేని లోటు మీకు చాలా బాగా తెలుస్తుంది, మాకు కూడా తెలుస్తుంది. అంటే చనిపోయిన తర్వాత చాలా అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు ఆటో ఫీల్డ్ లోకి వచ్చేయలేదు మీరు.
రోడ్ల లేదు.
అంతకు ముందు ఆటో రాకముందు ఏం చేసుకుంటూ ఉండేవాళ్ళు చనిపోయిన తర్వాత?
చనిపోయిన తర్వాత ఈవెంట్లకి వెళ్ళేదాన్ని, ఫంక్షన్ హాల్లో ఈవెంట్లకి ఇంకా అట్లా వెళ్ళేదాన్ని.
అంటే ఈవెంట్లు అంటే ఏం చేయడానికి?
అంటే బొట్టు గంధం పెట్టడానికి అట్లా వెళ్ళేదాన్ని. అట్లా పిలిస్తే వెళ్ళేదాన్ని, లేకపోతే ఇంటి దగ్గర ఉండేదాన్ని.
సరే, అంటే ఫంక్షన్లు ఎప్పుడు ఉండవు కదా, ఈ సీజన్ లో ఉంటాయి, నెక్స్ట్ సీజన్ లో ఉండవు. అప్పుడు
అంటే పండ్లు కూరగాయలు అమ్ముకున్నా, పండ్లు అమ్ముకున్నా, కాగితకాయలు ఏరుకున్నా, రోడ్ల అమ్మటి తిరిగి కాగితకాయలు కూడా ఏరుకున్నా, అన్నీ చేసిన మేడం.
కాగితాలు కూడా
ఇల్లు ఇల్లు గడవాలి కదా, పోషించుకోవాలి కదా అనేసి, తండ్రి లేని లోటు వాళ్ళకు కూడా లేకుండా ఉండాలి అనేసి అవి కూడా చేసుకున్నాం.
పిల్లల్ని పోషించుకోవాలి. మీ పిల్లల్ని పోషించుకోవడానికి మీకు చేయని పని లేదని తెలుస్తుంది. అంటే చిన్న పని పెద్ద పని అని కాకుండా అన్ని పనులు అన్ని పనులు చేసుకుంటూ ఇంత దూరం వచ్చారు.
అన్ని పనులు చేసుకున్నాం,
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆటో తోలుకుంటూ సెట్ అయ్యారు.
తోలుకుంటున్నాం. అవును,
సో అది కూడా నడుస్తుంది.
నడుస్తుంది. ఏది నడవలేదు అనుకుంటే నడుస్తుంది.
అంటే మీకు ఏదైతే ఆటో అప్పు ఉందో అది క్లియర్ అయ్యి మీకు ఒక ఆదాయం వచ్చినప్పుడు.
నేను కొంచెం ఒక పొజిషన్ లో ఉన్నట్టు.
పాప నీ పేరేంటి?
అపర్ణ,
ఏం చెప్ ఏ క్లాస్ చదువుతున్నావు?
Seventh class,
అంటే పెద్దయ్యాక హోప్స్ ఉంటాయి కదా, నేను ఇది అవ్వాలనుకున్నాను అంటే నువ్వేం అవ్వాలనుకున్నావు?
డాక్టర్.
అంటే మంచిగా చదువుకుంటే డాక్టర్ అవుతావా? ఓకే చెప్పు, నీకంటే నీకు డాక్టర్ అయ్యి నువ్వేం చేయాలనుకుంటున్నావు, నీ గురించి చెప్పు.
యువతులకి సహాయం చేయాలి, పేదవాళ్ళకి మంచిగా సహాయం చేయాలి, బాధపడిన వాళ్ళకి మంచిగా ఆదుకోవాలని కోరిక నాకు. వాళ్ళకి ఉచితం వైద్యం చేయాలని కోరిక బాగా.
ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు కదా, మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్తున్నారు, నీకేమనిపిస్తుంది?
నేను స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది బాగా. మమ్మీ నన్ను తోలట్లేదు.
అడిగావా స్కూల్ కి పంపించమని? అడుగుతున్నావా రోజు?
అడిగిన రోజు అడుగుతున్నా, డబ్బులు లేవని ఆగుతుంది మమ్మీ కానీ.
ఓకే, చూసారు కదండి, నాకే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. పిల్లలందరూ స్కూల్కి వెళ్తూ ఉంటారు, వాళ్ళు వెళ్తూ ఉంటే తనకి కూడా వెళ్ళాలనిపిస్తుంది. చిన్న పాప కదా, తనకి ఆర్థిక స్తోమత ఇవన్నీ తెలియవు. మహిళకి హెల్ప్ చేయాలి ఈ సమాజంలో. తను ఎంత కష్టపడి ఎన్ని పనులు చేసి ఓవర్కమ్ ఇంతవరకు చేసింది. సో ఇంకా పోరాడుతూనే ఉంది. కానీ తనకు కూడా మనం కూడా ఒక చిన్న హస్తాన్ని అందించి ట్రస్ట్లు వారు కానివ్వండి, ఆర్థిక సాయం చేయాలనుకునే వారు కానీ ముందుకు వచ్చి వాళ్ళ పిల్లల చదువు కోసం, తన కోసం కొంచెం చిన్న మొత్తంలో సహాయం చేయాలని కోరుకుంటూ మన సుమన్ టీవీ ద్వారా తెలియచేసుకుంటున్నాం.
ఇది మేమున్న ఏరియా మేడం. ఇంతకు ముందు అన్ని సరదా చెట్లే ఇవన్నీ.
ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయినట్టుంది కదా, అంటే ఇల్లులు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఆ ఆ కట్టుకున్నారు. వాటర్ ప్రాబ్లం అన్ని రోజులు. ఇప్పుడు
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఇక్కడ? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే?
అంటే రెండు వేల రెండులో వచ్చినాం మేడం మేము గుట్టకి. రెండు వేల రెండులో వచ్చి ఇక్కడే ఉండి
రమణగుట్ట ఏరియానా ఇది?
ఆ రమణ గుట్ట ఏరియాని ఇక ఇక్కడికే వచ్చేసినాం.
రమణగుట్టలో మీ పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చేసారు.
అక్కడ ఒక సంవత్సరం కూడా లేవు అమ్మమ్మ అక్కడ. అమ్మమ్మ చనిపోయింది నన్ను చేసుకొచ్చాకనే. ఇక అంటే మామయ్యకి ఫస్ట్ మ్యారేజ్ అయింది, అక్క చనిపోతే అత్తమ్మ నన్ను చేసుకొచ్చారు. ఇక ఇక్కడే వచ్చిన మా అంటే మా ఆయన వాళ్ళ అన్న భార్య ద్వారా వచ్చిన అనమాట.
ఓకే,
మేనత్త కూతురు ద్వారా వచ్చి పనితేపురం నుంచి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయింది. ఇక
ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇట్లా అట్లనే ఉండిపోయారు ఇక్కడ.
చేసుకుంటా
అంటే ఎలా అంటే ఇక్కడ ఆటో వాళ్ళతో అంత జెంట్స్ కదా, ఎక్కువ ఆటో వాళ్ళు అంటే వాళ్ళలో వాళ్ళకే యూనిటీ ఉండదు అంటూ ఉంటారు కదా, ఆ దాంట్లో ఏమైనా మీకు సమస్యలు వస్తున్నాయా?
అందుట్లో సమస్యలు ఏం లేవు మేడం నాకైతే. ఎందుకంటే నన్నైతే బాగా ఒక చెల్లిలాగా చూసుకుంటున్నారు ఇప్పుడు వరకు అయితే. నన్నైతే ఒకళ్ళు ముందు ముందు ఎట్లా ఉంటుందో తెలియదులే కానీ ఇప్పుడు వరకు అయితే అరే మాటలు పెట్టుకోరా బుజ్జి అంటే మాటలు పెట్టుకో అంటున్నారు. ఒకళ్ళు ఒకళ్ళ వాళ్ళ బండ్లు ఎక్కించుకోకపోయినా కానీ నా బండి ఫుల్ చేపించి పంపిస్తారు. అక్కడ పాత బస్ స్టాండ్ కాడ కానీ, మరి లోన కానీ, ఇక్కడ మరి పల్లెపల్లి అడ్డా కానీ, కానీ అందరూ బాగా చూసుకుంటారు. కానీ ఈ వికలాంగుల కాలనీ అడ్డా మాత్రానికి అసలు అక్కడ బండి కూడా పెట్టినారు మేడం. ఇది అసలు మెయిన్ ఇది చెప్దాం అనుకున్నా. అసలు వాళ్ళ అడ్డా కూడా అసలు బండి ఇట్లా వచ్చి ఆగిందంటే ఆడపిల్లని కూడా చూడరు వాళ్ళైతే. ఈ కాలనీ వాళ్ళు, వికలాంగుల యూనియన్ వాళ్ళు అసలు నన్ను దగ్గర కూడా రానిరు.
ఏది ఇక్కడ ఈ వికలాంగుల కాలనీ ఉన్న ఆటో యూనియన్ వాళ్ళు.
తీ తీ అసలు ఒక ఆడపిల్ల రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. ఈ యువతలో వాళ్ళు ఇచ్చినంత రెస్పెక్ట్ కూడా వాళ్ళు ఇవ్వరు కాలనీ వాళ్ళు. నువ్వు వచ్చి ఇక్కడ పెట్టడం ఏంది, మాకే లేదు కానీ
ఓకే అని
అనేసి పెట్టనీరు వాళ్ళు. కానీ పల్లెపల్లి అడ్డ వాళ్ళు అయితే మాత్రం పిలిచి వాళ్ళు అక్కడ నిలబడి నన్ను మనుషులు ఎక్కించి పంపిస్తారు నన్ను. స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి మేడం ఒక ఎనిమిది మంది అమ్మాయిలు స్కూల్కి తీసుకెళ్లి మన క్యాంప్ లోకి తీసుకుపోయి తీసుకొస్తుంటారు.
ఎక్కడ
ఇట్లా మొన్ననే కొత్త బస్ స్టాండ్ కాడ జాయిన్ అయ్యాం మేడం.
ఇక్కడ?
ఇక్కడే జాయిన్ అయ్యాం.
ఓకే ఓకే, చూద్దాం ఒకసారి మీ అడ్డా.
ఇక్కడ అడ్డాలో చాయ్ ఇదే అడ్డా.
ఇదేనా?
ఈ అడ్డా కాడ నుంచి
అంటే ఎన్ని ఆటోలు ఉంటాయి సుమారుగా అడ్డాలో? అంటే
అంటే ఓ పది పదిహేను అట్లా ఉంటాయి.
అది
కాకపోతే కొత్తగా పెట్టారు ఈ అడ్డా. ఇక్కడ నుంచి ఇక డ్రైవర్ చేయాలన్నమాట. ఇక ప్రాబ్లం లేదు, అన్న వాళ్ళు మంచి వాళ్ళు, మంచి.
ఓకే ఓకే వీళ్ళతో నువ్వు ఫస్ట్ వచ్చావు, నేను ఫస్ట్ వచ్చాను, నువ్వు వెనకాల పెట్టు.
ఆహా అట్లే ఆహా ఎవరైనా సరే బాయ్స్ సపోర్టింగ్నే ఉన్నారు కానీ ఇబ్బందికరంగా అయితే ఏదీ లేదు నాకు ఇంత మట్టికి అయితే.
గారితో పాటు వచ్చాం కదా మనమైతే ఇక్కడ ఖమ్మం కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న అడ్డా దగ్గర అయితే ఉన్నాము. అంటే తను ఇక్కడే రెగ్యులర్ గా ఆటో పెడుతూ ఉంటారంట. ఇక్కడ మనతో పాటు తనతో వర్క్ చేసే ఆటో యూనియన్ వాళ్ళంతా ఉన్నారన్నమాట. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం తను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తున్నారు అనేది. మీ పేరండి?
రాము మేడం.
అంటే ఇక్కడ ఎన్ని రోజుల నుంచి తను మనీ ఇక్కడ ఆటో పెట్టుకుంటుంది మీతో పాటు?
వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి చదువుతుంది మేడం.
అంటే తను అంటే మీరు ఎలా హెల్ప్ చేస్తున్నారు తనకి? ఏదైనా హెల్ప్ చేస్తున్నారా, లేదంటే మీ యూనియన్ లో తను ఎలా చూసుకుంటున్నారు, ఎలా ఉంది తన వర్క్, ఎలా కష్టపడుతుంది?
బాగా కష్టపడుతుంది, యూనియన్లో బాగానే తిరుగుతుంది, వస్తుంది, సైడ్ పెడతాం, తీసుకొని వెళ్ళిపోతాం. చిన్న రెస్పెక్ట్ చేస్తాం.